Hi friends, welcome to our channel. Twenty eight days weight loss ఛాలెంజ్లో ఈరోజు ఈరోజు ఎంత? Day twenty five day twenty five అండి. సో రియగాడు ఇక్కడ బొమ్మ అడుగుతుంది, బొమ్మ ఇస్తుంది Bhagya. So twenty eight days weight ఛాలెంజ్లో day twenty five అండి. ఇంకా త్రీ డేస్లో వెయిట్ లాస్ ఛాలెంజ్ అనేది అయిపోతుంది. కానీ మేము ఇమీడియట్గా కొత్త వెయిట్ లాస్ ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాం. ఈసారి coming up forty five days అనేది వస్తుంది. ఎనీవే దాని గురించి ట్వంటీ ఎయిత్ రోజు మాట్లాడుకుందాం. ఈరోజు అయితే twenty four weight twenty five weight చూసే ముందు ట్వంటీ ఫోర్ రోజు ఎంత వెయిట్ ఉన్నామనేది చూద్దాం. ట్వంటీ ఫోర్ వచ్చేసి Bhagya eighty seven point
Eighty six point nine five.
eighty six point nine five eighty six point nine five ఉందంటండి. నేను వచ్చేసి one forty one point eight five ఉన్నా. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న ఏం తీసుకున్నాం అనేది చూద్దాం. నిన్న ఏం తిన్నాం అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఈరోజు డైట్ ఫుడ్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్గా మళ్ళీ డిన్నర్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రౌన్ రైస్తో పులిహోర చేశానండి. పల్లీలు అవన్నీ వేసి కూడా మంచిగా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు బ్రౌన్ రైస్తో పులిహోర, నిమ్మకాయ పులిహోర అండి. అలాగే బ్రేక్ఫాస్ట్కి పులిహోర ప్లస్ గ్రేప్స్ పెట్టాను మా వారికి. అలాగే లంచ్కి వచ్చేసి రొయ్యలు మొక్కలు కర్రీ, వైట్ రైస్, అది బ్రౌన్ రైస్ పెట్టాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ అనమాట, కీరా క్యారెట్ అలాగే బటర్ మిల్క్ మాట. సో ఇదైతే మా వారు ఫుడ్ మాట, డైట్ ఫుడ్. అదే నా ఫుడ్ ఏంటి చూద్దాము. నాకు వచ్చేసి మార్నింగ్ బ్రౌన్ రైస్తో పులిహోర పల్లీలు వేసి, అలాగే లంచ్కి వచ్చేసి పులిహోర పల్లీలతో పాటు ఇంకా కొంచెం కర్రీ తీసుకుంటున్నానండి నేను. మా వారు గ్రేప్స్ తీసుకుంటున్నారు, నేను ములక్కాడ రొయ్యలు కర్రీ తీసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్లోనే. నాకు ఇష్టం అన్నమాట అలా కర్రీస్తో తినడం పులిహోర అందుకు. అలాగే మధ్యాహ్నంకి వచ్చేసి రొయ్యలు ములక్కాడ కర్రీతో బ్రౌన్ రైస్. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ వచ్చేసి కీరా క్యారెట్ బటర్ మిల్క్ అండి. సో ఇదన్నీ మేము ఫుడ్ డైలీ తీసుకునేది. ఇంకా టూ టైమ్స్ గ్రీన్ టీ తీసుకుంటాము, ఇంకా టూ లీటర్స్ వాటర్ తీసుకుంటామండి. దీనికి మించి ఇంక మేము ఒకటి కూడా ఇంకేం తినట్లేదు, ఏం తీసుకోవట్లేదు అనమాట. ఆ వాటర్ కూడా టూ లీటర్స్ వాటర్స్ కూడా సబ్ ఒక లీటర్ సబ్జా వాటర్, ఒక లీటర్ చియా సీడ్స్ వాటర్ తాగుతున్నమాట. సో ఇదండి మా ఫుడ్ డైట్. సో ఇప్పుడైతే మనం వెయిట్ తగ్గామో పెరిగామో అన్నది చూసేద్దాం.
ఫ్రెండ్స్ చూస్తారు కదా అండి, నేను ఏం తీసుకున్నాం అనేది. ఈరోజు వెయిట్ ఎంత ఉందో అనేది చూద్దాం. వెయిట్ వచ్చేసి భాగ్య నిన్న
Eighty six point nine five.
eighty six point nine five ఉంది. ఈరోజు ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కువ భాగ్యం
చూడండి,
భాగ్య సేమ్ అంతే ఉందండి, eighty six point nine five.
అంటే కొంచెం కాన్స్టెంట్ మెయింటైన్ అవ్వాలి
So అంతే అండి. ఒక తగ్గినాం కదా ఈసారి, ఇటు ఈ వీక్లో బాగా తగ్గినాం ఈ వీక్లో. సో వెయిట్ అనేది స్టేబిలైజ్ అవ్వాలి. సో స్టేబిలైజ్ అవుతుంది అంతేనా?
అంతే.
Eighty six point nine five ఉంది. సో నేను ఎంత ఉన్నా అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారి వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అని. నిన్న వచ్చేసి one forty one point eight five ఉన్నారు, ఇప్పుడు ఎంత ఉన్నారో చూద్దాం. ఎక్కండి మిషన్. సో ఇక్కడ మా వారు అయితే వెయిట్ మిషన్ అనేది ఎక్కుతున్నారు. సో ఈరోజు వచ్చేసి one forty one point seven five అంటే హండ్రెడ్ గ్రామ్స్ తగ్గారండి. మా వారు రోజు వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ తగ్గుతారు. మొన్న నైన్ ఫైవ్, నిన్న ఎయిట్ ఫైవ్, ఈరోజు సెవెన్ ఫైవ్. సో ఓవరాల్గా అయితే తగ్గుతున్నాను కదా. సో అలా తగ్గడమే మంచిదని, ఒకేసారి తగ్గిపోవడం కన్నా జస్ట్ మెల్లగా మన బాడీకి అలవాటు చేసుకుని తగ్గడం చాలా మంచిది. సో ఈరోజు one forty one point seven five ఉన్నారన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.